చూస్తూనే ఉన్నాం కదా. మనం ఎలా వెళ్ళిపోయారు? సృష్టి మొత్తం మీద 13 మిలియన్ల మంది వెళ్ళిపోయారు 2 సంవత్సరాల్లో, ఒక్క కారణం చేత, ఒకే ఒక కారణం.
కోవిడ్.
మరి భూమండలం అంతా వణికిపోయింది అంతే. మరి ఆనాడు సనాతన ధర్మాన్ని పాటించిన వాళ్ళందరూ బాగానున్నారుగా. ఎవరైతే మీరు ఇందాక చెప్పారో ఏవో భ్రష్టులు కట్టరాలు, వాళ్ళందరూ ఏమయ్యారు మరి?
భయపడి
వాళ్ళు భయపడ్డారు. ఆ భయంతో పాటు వాళ్ళ భ్రష్టత్వం కారణంగా వాళ్ళు కూడా వెళ్ళారు. మరి ఒక స్వామీజీ అందరికీ లడ్డూలు ప్రసాదం పెట్టారు అన్నారు. లడ్డూలు ప్రసాదం తిన్న వాళ్ళందరికీ కోవిడ్ వచ్చింది. ఎందుకని స్వామీజీ కోవిడ్ వచ్చిందని ఆయన తెలుసుకోలేదు కాబట్టి. మరి ఇప్పుడు ముందు ఎవరు పోయారు? స్వామీజీ వెళ్ళిపోయాడు. అదేంటంటే కోవిడ్తో స్వామీజీ వెళ్ళిపోవచ్చా? స్వామీజీ అంటే కోవిడ్ని ఎదుర్కోవాలి కదా అన్నారు. కానీ అక్కడ సనాతన ధర్మంలో భ్రష్టత్వం రావడం వలన ఆ చిన్న సమస్యకు పరిష్కారం కనుగొనలేకపోయారు. అదే మరి సనాతన ధర్మాన్ని పాటించిన వాళ్ళందరూ మనకెవరికి షేక్ హ్యాండ్ ఇచ్చే అలవాటు లేదు, కారణం లేకుండా ఎవరిని ముట్టుకునే జీవన విధానమే లేదు అసలు. మరి కశ్యప ప్రజాపతి భార్య వచ్చి సంతానాన్ని అనుగ్రహించమంటే అమ్మ 1000 సంవత్సరాలు తపస్సు చేసుకుని ఆలోచిస్తానన్నాడు. ఇవాళ మనం ఏమంటున్నాం? ఆ ప్రజాపతుల సంతానమే నేటి మానవులంతా. సంతానం పొందాలంటే భార్య 1000 ఏళ్ళు తపస్సు చేయాలట. అప్పుడు తపస్సు చేసింది ఆవిడ, ఆదిత్యుణ్ణి కనాలి. మరి అలాంటి సంతానాన్ని దేవతలను కనాలి అంటే తపశ్శక్తి ద్వారా వీలవుతుంది. కానీ మరి అదే దుర్యోధనుని కనాలంటే గాంధారి కూడా తపస్సే చేసింది. కానీ మరి 100 మంది కౌరవుల్ని ఒకే గర్భంలో నుంచి కనది. మరి అప్పుడు వాళ్ళందరూ సమంగా వచ్చారా? లోక కళ్యాణకారకులే అయ్యారా? అవలేదుగా మరి. కాబట్టి నీ సంకల్పంలో దోషం ఉంటే ఫలితంలో కూడా
దోషం ఉంటుంది.
మరి భ్రష్టత్వానికి కారణం ఎవరు?
సంకల్పం. సంకల్పం అలా కలగడానికి కారణం జ్ఞానం లేకపోవడం.
మరి సవ్యంగా జీవించమనే శాస్త్రం చెప్పింది, సవ్యంగా జీవించమని గురువు చెప్పాడు తప్ప అపసవ్యంగా జీవించమనే జీవన విధానం సనాతన ధర్మంలో లేనే లేదు. అర్థమైందండి? పైతృక కార్యం చేసినప్పుడు కూడా ఉపవీతి సవ్యం ప్రాచీనామితి అంటాడే కానీ అపసవ్యం అనడు. ప్రాచీనామితి అంటే పూర్వం ఎలా ఉన్నావు, సవ్యం. ఇప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, సవ్యంగా ఉన్నావు, దేవ పూజనం. ప్రాచీనామితి మా నాన్న దృష్ట్యా చూస్తున్నాను అంటే దాన్ని వదిలిపెట్టు, దీంట్లోకి రా, దాన్ని వదిలిపెట్టు, దీంట్లోకి రా అని చెప్పినట్టు కనబడుతోంది. కానీ వాస్తవం అది పితృయజ్ఞం. మరి పితృయజ్ఞానికి ఫలితం
వంశాభివృద్ధి,
వంశాభివృద్ధికి ఫలితం
సంస్కారాన్ని సమాజాన్ని వృద్ధి చేయటం,
అది ఎందుకు చేయాలి?
అంటే సత్సంస్కారాన్ని.
సదాచారాన్ని, సద్ధర్మాన్ని, సద్దర్శనాన్ని, సల్లక్షణాలని తర్వాత తరాలకు అందించే ప్రయత్నమే యజ్ఞం. మరి అవి ఉంటేనే కదా ఏనాటికైనా మానవుడు తరించేది. ఈ సత్తన్న లక్షణాలు దేనితో కూడితే అది నీకు యోగాన్నే కలిగించింది. సత్సంగం, అనేక చోట్ల సత్సంగాలు జరుగుతున్నాయి. ఆ సత్తుతో కలిస్తేనే తప్ప అది యోగం కాదు. ఆ సత్తుతో కలిస్తే తప్ప అది సద్దర్శనం కాదు. ఆ సత్తుతో కలిస్తే తప్ప సల్లక్షణాలు కావు. కాబట్టి భగవాన్ రమణులు అంటారు, సద్దర్శనం అనే ఒక గ్రంథరాజాన్ని అందించారు. మరి మానవ జీవితం దేని కొరకు? సద్దర్శనం కొరకే. మరి భోగలాలసులకు ఈ సద్దర్శనం అనేది ఎప్పటికైనా సాధ్యమేనా? అసలు వాళ్ళ సంకల్పంలో అది లేదు. మరి లేనిది ఎలా పొందగలడు? మరి పొందలేకపోతే పతనం చెందడం ధర్మమే కదా. కాబట్టి అమ్మవారు ఎప్పుడూ కూడా పరీక్ష పెడుతుంది ఆవిడ పని అంతవరకే. పరీక్ష పాస్ అవుతావా, పాస్ అయ్యావా, ఫెయిల్ అయ్యావా చెప్పేది అయ్యవారు. కాబట్టి నా పని కాదంటుంది ఆవిడ. నువ్వు నేను పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యాను అమ్మ చెప్పమని అమ్మని అడిగితే నాకు తెలియదురా బాబు, అయ్యవారిని అడుగు.
ఓహో, ఇక్కడ ఏంటంటే సాధనలో వెళ్తున్న వ్యక్తికి మోహము, కామము, ఆపేక్షల్ని అమ్మవారు పరీక్షగా పంపిస్తే మనకున్నటువంటి నిగ్రహ శక్తితో, అనుగ్రహంతో, అయ్యవారి యొక్క అనుగ్రహంతో వాటిని జయించుకొని వెళ్ళాలి.
అభ్యాసము వైరాగ్యముతోనే నువ్వు నన్ను చేరగలవని కదా భగవద్గీత సారాంశం. మనోదుర్నిగ్రహం జలం, నాయన మనసును అరికట్టడం కష్టమే, కానీ
అభ్యాస వైరాగ్యం
ఉంటే సాధ్యమే అని సూటిగా సమస్యకు పరిష్కారం చెప్పాడుగా. నా మనసు మోహాన్ని చెందుతోందండి అంటే ఆయన చెప్పిన పరిష్కారం ఇది. ఆయన మనసును కట్టేయడానికి ఏదో చేయమాక, అభ్యాసం చెయ్యి, వైరాగ్యంతో జీవించు, అప్పుడు సాధ్యమే. మరి అభ్యాస వైరాగ్యాలు లేకుండా మనం ఆచార్యులం అంటే ఆ ఆచార్యుడు మరి జ్ఞానాన్ని అందించలేడుగా. ఆ ఆచార్య పీఠం తరతరాలకి నిలబడదు కదా. మరి ఏనాడో చెప్పినటువంటి వేదవ్యాసులు చెప్పినటువంటివి కానీ, ఏనాడో చెప్పిన మహర్షులు చెప్పిన ఉపనిషత్తులు ఈనాడు మనకి జ్ఞానదాయకములుగా ఎలా ఉన్నాయి? వాళ్ళు ఆచార్యులు కాబట్టి. కాబట్టి తప్పక ఆచార్య పరంపరతో శృతియుక్తమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. పురాణ ఇతిహాసాలలో ఉన్న సారాంశాన్ని గ్రహించి మన జీవన విధానం ఎలా ఉండాలో నిర్ణయం చేసుకోవాలి. అంతేగాని యథాతథంగా అమలు పరచమని ఎవరూ ఏది చెప్పలేదు. మీ తాతగారు ఒక మంచి పని చేశారండి, మీరు ఆ మంచి పని ఈనాటి పద్ధతుల ప్రకారం చేయవచ్చు, తప్పులేదుగా.
ఆయన ఏదైనా ఒక ఆయన ప్రారంధ కర్మానుసారం ఒక పరిస్థితులలో ఒక పనిని చేశారు. ఆనాటి పరిస్థితి ఈనాడు లేదుగా. మా తాతగారు చేశారని ఆ పని గ్యారంటీగా నువ్వు చేయాలనుకోవడం తప్పు కదా.
జ్ఞానంతో ఎరిగి చేయాలి.
విచారించాలి, ముందు అసలు విచారించాలి. విచారించకుండానే మనం నాకు భోగమే ప్రధానమంటే భోగం ప్రధానం ఎవరు కాదన్నారు? ఎందుకని? ఈ సృష్టిలో భోగం భాగం, నువ్వేం కొత్తగా సృష్టించలేదు, మానవ సృష్టి కాదు అది. సృష్టిలో భోగం అనేది ఒక అంశీభూతం. కానీ ఈ భోగం దేని కొరకు? యోగం కొరకు. ఆ యోగం దేని కొరకు? జ్ఞానం కొరకు. శివమా శవమా అనే నిర్ణయం పొందటం కోసం. నేను శివస్వరూపుడనే, వాడు మంగళకారుడే, వాడు ఆనంద స్వరూపుడే,
శివత్వాన్ని పొందడం కొరకు భోగం కూడా ఒక మెట్టే.
అంతే.
కానీ భోగత్వం కోసం శివత్వాన్ని వాడుకోవడం అధర్మం.
వదిలిపెట్టడం అనేది అవివేకం. కాబట్టి నేను భోగప్రధానమైన జీవిని అంటే వివేక చూడామణిలో శంకర్లు స్పష్టంగా చెప్పారు, నాయనా నీకు భోగమే ప్రధానం అనుకుంటే నీకు మానవ జన్మ అవసరం లేదు. ఎందుకని? ఆహార నిద్రాభయ మైథునంచ పశుభిః సమానం. నీకు పశువుకి ఆహారము, నిద్ర, భయము, మైథునం అనేది సమానం. ఏ భోగమైనా ఈ నాలుగింటికే వచ్చేస్తుంది. మరి అదే నా ప్రధానం అనుకుంటే అప్పుడు నువ్వు మానవ జీవితాన్ని జీవించడం లేదు, నీవు కేవలం పశు జన్మనే జీవిస్తున్నావు. మరి అప్పుడు అలాగే నాకేం అభ్యంతరం లేదు, ఈ ఉపాధి నీకు అవసరం లేదని అమ్మవారు నిర్ణయిస్తుంది. ఎందుకని? ఉత్తర ఉపాధిని ఇచ్చేది సృష్టి. అప్పుడేం చేస్తావు? నీకు మానవ జన్మతో పని లేదు. అంతకాలేచ మామేవ స్మరన్ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం. నువ్వు ఏ రకమైన స్మరణతో ఉంటే ఆ రకమైన ఉపాధినే పొందుతావు, ఆ రకమైన భావమనే పొందుతావు, ఆ భావమును అనుసరించే నువ్వు జన్మను పొందుతావు అని పరమాత్మ ఉత్తర జన్మ గురించి ఇచ్చినటువంటి సమాధానం. మరి అటువంటప్పుడు భోగాసక్తినే స్మరిస్తూ ఈ శరీరం విడిచావు, అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు కుక్కగాను నక్కగాను
ఏదో పశు జన్మని స్వీకరించవచ్చు, అంతేగా. అప్పుడు భోగ ప్రధానంగానే జీవించవచ్చు, సందేహం లేదు. అలా ఎన్ని జన్మలైనా తీసుకోవచ్చు, నీకు అవకాశం పరమాత్మ ఏమీ తక్కువ ఇవ్వలేదు. ఎందుకని?
Free will.
84 లక్షల జీవరాశులు మానవుడు తప్ప మిగిలినవన్నీ భోగజీవులే కదా. కానీ ఏవి చక్కగా వెళుతూ ఉండు, వస్తూ ఉండు, వాటిలోని ఆ ఉపాధులలో తిరుగుతూ ఉండు, పెరుగుతూ ఉండు, జీవిస్తూ ఉండు, పోతూ ఉండు. పరమాత్మకేమి నువ్వు ఏ జీవిగా పుట్టినా పరమాత్మకి ఏమీ తేడా లేదు, అమ్మవారికి ఏం తేడా లేదు. కాబట్టి నేను మానవుడిగా పుట్టి తరించవలసిన అవసరం నాకే ఉంది తప్ప అది సృష్టి అవసరం కాదు, అది ఈశ్వరుని అవసరం కాదు. కాబట్టి నీ అవసరాన్ని గుర్తెరగవలసిన బాధ్యత ఎవరిది?
అవసరమైందే చేస్తావు కానీ అనవసరమైంది చెయ్యవుగా. కానీ మానవుడు ఏ స్థాయికి చేరగలడు? నీలకంఠుని స్థాయికి చేరగలడు. కాలకూట విషాన్ని నేరేడు పండులాగా స్వీకరించగలిగిన శివస్థితిని పొందగలడు. మరి ఇప్పుడు విషాన్ని పుచ్చుకుంటూ ఈ విషం ఆ విషం ఒకటేనని అనటం సమంజసమేనా? ఎలా అవుతుంది?
శివతత్వాన్ని పొంది విషం తీసుకుంటే నీలకంఠుడు, జీవన విధానంలో విషం తీసుకుంటే పశు సమానుడు.
అది శవం కదా, అంతే కదా. మరి నువ్వు పశువుగా జీవిస్తావో పశుపతిగా జీవిస్తావో పరమాత్మ నీకే వదిలేసి. భోగమే ప్రధానం, పశుజన్మ. అందుకని నాకు యోగమే ప్రధానం, జ్ఞానమే ప్రధానం, పశుపతి.
పశువా పశుపత.
నిర్ణయం నీదే. కాబట్టి బుద్ధిగత జీవి కాబట్టి విచారించి నిర్ణయం తీసుకో. హరి ఓం.